బ్యాక్ బ్యాక్.
నమస్తే. చెప్పినా కమిషనర్
సెల్లు తీర్చాడు పెద్ద.
కలెక్టర్ సాబ్ కుछ करो भाई.
అన్నా, మీరు జరగండి అన్న.
వీళ్ళను.
చదువుకోలే, స్కూల్ పోలే, ఎలా డ్రెస్ లేదా? మార్నింగ్ మార్నింగ్ బాగా చదువుతురా లేదా?
సాబ్ సాబ్ సాబ్.
లోకల్ వాళ్ళు అంటే
ఓకే సాబ్.
Very good. ఇక్కడ పాప.
సార్ ఇటు.
Sir sir very good.
ఇటు ఇటు ఇటు.
మంచిగా. ఓకే.
సార్ ఒకసారి.
అందరు అధికారులతో పాటు కమిటీ మెంబర్లు ఉంటారు, చూసి ఇస్తాం. ఓకే. మోటరైజ్ ఇది మోటరైజ్ పిల్లోడు
మళ్ళీ మళ్ళీ ఓ అన్న లేవేలే.
ట్రై చేసిన బ్యాటరీ ఎన్ని రోజులు వస్తుంది? ఛార్జింగ్ చేసుకోవాలా?
వెనుక ఉండే లాంగ్ ఉంటే మంచిగా వస్తాయి. వెనుక జరుగు జరుగు.
నమస్తే అమ్మా. అరే ఒక్క చేతితో ఎట్లా ఇది రెండు కలిపి చేయాలా? మరి ఆ చేయి పెట్టుకునేది నాకు సార్ నిమ్స్ హాస్పిటల్ పోయి చూడకపోయినావు. లేవా? ఈమెకేముంటుంది?
ఇగో.
ఎవరు?
అంతే ఇక ముక్కు రాదు, మూతి రావద్దు, మూతి రాదు, ముక్కు రాదు.
ఇటు చూడు, ఇటు చూడు అమ్మా.
బొడ్డు నాగలత
అమ్మ ఇటు చూడు, ఇటు చూడు అమ్మా. ఓకే శ్రీకాంత్
మొహమ్మద్. నెక్స్ట్ సయ్యద్ ఫర్హాన్ సూర్ల లక్ష్మి, దామరకుంట విజయ, దామరకుంట విజయ ఉన్నారా? కమల, దామరకుంట గుంటల భాగ్యలక్ష్మి ఉన్నారా?
అశోక్ ఇటు చూడు.
సముద్రాల శ్రీల సల్లా మల్లమ్మ నుంచి పాలకుర్తి స్వరూప. Thank you sir.
మీ అందరినీ కోరుతా ఉన్నా, ఇల్లు లేని నిరుపేదకి దశల వారీగా రాబోయే 3 సంవత్సరాల కాలంలో ఈ సంవత్సరం కొంతమందికి ఇస్తే వచ్చే సంవత్సరం కొద్దిమందికి ఇచ్చి, ఇంకో సంవత్సరం కొద్దిమందికి ఇచ్చి అందరికీ ఇల్లు లేని నిరుపేదకి ఇల్లు ఇచ్చే కార్యక్రమం కార్యాచరణ మనం మొదలుపెట్టినాం. 10 సంవత్సరాలు ఒక్కరికి కూడా ఇల్లు ఇవ్వలే వాళ్ళు. మనం ఇల్లు ఇస్తాం, ఒకరి తర్వాత ఒకరికి ఇచ్చే కార్యక్రమం చేస్తాం, ఎవ్వరు కూడా ఆందోళన పడద్దు. రెండోది కూడా చెప్తా ఉన్నాం అనేక సందర్భాల్లో, ఇల్లు లేనోళ్ళకే దొరుకుతుంది కనుక ఇల్లు ఉన్నోళ్ళకు అడిగి లేదనిపించుకోకుండా ఉండాలి. ఈ ప్రయత్న భావంలో నేను చెప్తా ఉన్నా కలెక్టర్ గారు కూడా, ఏదైతే లిస్ట్లో మరి అప్పుడెప్పుడో మోటార్ సైకిల్ ఉండి దాన్ని 360 డిగ్రీస్లో ఇన్ఎలిజిబుల్ ఉన్న వాళ్ళని కూడా మీ దగ్గరికి వస్తే తీసుకొని మళ్ళీ తిరిగి రాష్ట్ర యంత్రాంగానికి పంపించండి. ఎందుకంటే సెంట్రలైజ్ డేటా కనుక దానికి సంబంధించి పూర్తి స్థాయిలో మరి అప్డేట్ చేయాల్సి ఉంటుంది కనుక వెను వెంటనే ఆ ప్రక్రియను కూడా పెద్ద ఎత్తున తీసుకెళ్లాలని నేను కోరుతూ, నేను దివ్యాంగులు అందరికీ చెప్తా ఉన్నా, ఎవరికైతే మీకు కూడా ఇల్లు లేవు, నిజంగానే ఇక్కడున్న మా దివ్యాంగ సోదరులకు కానీ సోదరుమణులకు కానీ ఎవరికైతే ఇల్లు లేవో వారందరి లిస్టుని జమ చేయండి అమ్మా. మీ బాధ్యత అది. నిజంగా ఇల్లు ఉంటే ఇల్లు ఇయ్యలేం. ఎవరికి ఇచ్చిర్రమ్మా? ఇల్లు వాళ్ళకి ఇస్తే ఇప్పుడే తీసేస్తాడు కలెక్టర్, పేరు చెప్పు. వాళ్ళకి అడగండి ఇస్తాం. లేదమ్మా కాదు, అది ఇస్తారు, కొత్తగా ఇస్తారు.
మాకేం పరిస్థితి లేదు, ఎట్లా లేదు పరిస్థితి. ఎందుకంటే ఒక పాప.
కొత్తగా పెన్షన్లకు సంబంధించి కూడా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఒక ప్రక్రియను ఏర్పాటు చేసుకొని దివ్యాంగులకు సంబంధించి వారికి కూడా మేలు చేయాలనే ఒక ప్రయత్నంలో మనం అందరం కూడా ముందుకు నడుస్తూ ఉన్నాం. తప్పకుండా మరి ఎంత తొందరగా అంత వీలైతే అంత తొందరగా దివ్యాంగులకు సంబంధించిన సమస్యలు పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తామని మరి మీ అందరికీ కూడా మనవి చేస్తూ, ఈరోజు మరి మిగతా చెక్కులు కూడా ఇస్తున్నాం కదమ్మా, సంబంధించిన చెక్కులు కూడా ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నాం. మరి ఆ కుటుంబాలు, మరి పెళ్ళైన ఆ దంపతులు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ప్రభుత్వం దీన్ని కూడా కొనసాగింపు చేస్తూ ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటుంది. మీరందరూ కూడా మరి ప్రత్యేకంగా మీ అందరి సంబంధించి మీ ఆశీర్వాదాన్ని కోరుతూ మరొకసారి మా దివ్యాంగ సోదరులకు, సోదరిమణులకు, వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు.